ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో బిగ్గెస్ట్ నెక్లెస్ మేళా. అన్ని నెక్లెస్ల మీద flat nine point nine nine percent V A. ఈ ఆఫర్ నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి డిసెంబర్ ఏడు వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది.
పోలింగ్ తేదీ సమీపిస్తుండటంతో గ్రామ పంచాయతీ ఎన్నికల పోరు వేడెక్కింది. గెలుపే లక్ష్యంగా అభ్యర్థులు ముందుకు సాగుతున్నారు. గ్రామ సమస్యలే ప్రధాన అంశంగా ఓట్లు అభ్యర్థిస్తున్నారు. గెలిస్తే గ్రామంలోని సమస్యలు పరిష్కరిస్తామంటూ బాండ్ పేపర్లపై రాసి మరీ హామీలు గుప్పిస్తున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ ఎన్నికల పోరు రసవత్తరంగా సాగుతోంది. మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు గ్రామ పంచాయతీ ఎన్నికల పోరులో ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు సోదరులు ప్రధాన పార్టీల తరపున పోటీ పడుతున్నారు. గ్రామానికి చెందిన పులి సాయిలు, అచ్చమ్మ దంపతులకు ముగ్గురు కుమారులు. కాంగ్రెస్ పార్టీ తరపున పెద్ద కుమారుడు పులి వెంకన్న, బీఆర్ఎస్ పార్టీ మద్దతుతో చిన్న కుమారుడు పులి రామచంద్రు బరిలో నిలిచారు. గ్రామంలో బంధుగణం సైతం ఎక్కువగా ఉండటంతో వీరి గెలుపుపై గ్రామస్తులు ఆసక్తి కనబరుస్తున్నారు. గతంలో పెద్ద మనుషులకే పరిమితమైన సర్పంచ్ ఎన్నికల్లో ఇప్పుడు యువత పోటీ పడుతోంది. ఉన్న ఊరికి సేవ చేయాలనే లక్ష్యంతో గ్రామ పోరులో నిలుస్తున్నారు. పీజీ చదువుతున్న కామారెడ్డి జిల్లా బిక్కనూరు మండలం కాచాపూర్ గ్రామానికి చెందిన మర్రి శ్రీనిధి ఈసారి సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలిచింది. చదువు కొనసాగిస్తూనే గ్రామాభివృద్ధి కోసం పోటీ చేస్తున్నట్లు తెలిపింది. మంచిర్యాల జిల్లా జైపూర్ వెంకట్రామపల్లిలో పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా ట్రాన్స్జెండర్ వైశాలి నామినేషన్ దాఖలు చేశారు.
నాకు తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ నిలబడ్డా తప్పనిసరిగా ఓటేయండి.
చదువుకున్న వ్యక్తిరాలుగా నేను ముందుకు వచ్చాను. మీ ఓటు అమూల్యమైన ఓటుని వేసి నన్ను గెలిపించండి.
జగిత్యాల జిల్లా కోరుట్ల గుమ్లాపూర్ గ్రామంలో మొత్తం ఐదుగురు నామినేషన్ వేసి పోటీలో నిలబడ్డారు. ఇందులో ఇద్దరు అభ్యర్థులు వారి నామినేషన్లు ఉపసంహరించుకోవడంతో చివరకు ముగ్గురు అభ్యర్థులు సర్పంచ్ పోటీలో ఉన్నారు. పోటీలో ఉన్న ఆ ముగ్గురు కూడా ఒకే ఇంటికి చెందిన అన్నా చెల్లెలు కావడం విశేషం. మెట్పల్లి జగ్గాసాగర్లో నామినేషన్ తిరస్కరణ భయంతో ఓ కుటుంబం నుంచి ముగ్గురు నామినేషన్లు దాఖలు చేశారు. గతంలో పుల్లసాయి గౌడ్ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయగా అది తిరస్కరణకు గురికావటంతో ఈసారి భార్య కుమారుడితో కలిసి మూడు నామినేషన్లు వేశాడు. ముగ్గురికి గుర్తులు కేటాయించిన తండ్రిని గెలిపించుకోవాలని కొడుకు, భర్తను గెలిపించుకోవాలని భార్య, ఇలా ఒకే గుర్తుపై ముగ్గురు కలిసి వినూత్న ప్రచారం చేస్తూ ఓటర్లను ఆకట్టుకుంటున్నారు.
నాకు వచ్చేసి బ్యాట్ గుర్తొచ్చింది. అందులో మా అన్నయ్యలు కూడా పోటీ చేస్తున్నారు. అనుకోకుండా వాళ్ళిద్దరూ, నేను ఒక్కదాన్ని, ముగ్గురం పోటీ చేస్తున్నాము. మాకు ఎలాంటి కోపతాపాలు లేవు. ఎవరం గెలిచినా అందరం కలిసిమెలిసి గ్రామానికి సేవ చేసుకుంటూ ఉంటాం.
అయితే గత పోయిన ఎలక్షన్లో సర్పంచ్ ఎలక్షన్లో నేను ఒకనే నామినేషన్ వేసిన. నా నామినేషన్ తిరస్కరణకు గురైంది. దాని భయంతో నేను మా భార్యది, మా కొడుకుది, నాది వేసినాము. అన్ని కూడా యాక్సెప్ట్ అయినాయి. నా భార్యకు టీవీ రిమోట్ వచ్చింది, నా కొడుకు టూత్ పేస్ట్ వచ్చింది, నాకేమో పాన గుర్తు వచ్చింది. ఆ రెండు గుర్తులు పక్కకెట్టి ఒకే గుర్తు మీద ప్రచారం చేస్తున్నాము. పాన గుర్తుకే ఓటేయాలని కోరుతున్నాం.
సిద్దిపేట జిల్లా బొప్పాపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి భానుప్రసాద్ తనను గెలిపిస్తే గ్రామంలో వీధి కుక్కల బెడద నుంచి విముక్తి కలిగిస్తానంటూ ఓటర్లను ఆకట్టుకుంటున్నారు. మెదక్ జిల్లా రామాయంపేట మండలం ప్రగతి ధర్మారం గ్రామంలో స్వతంత్ర అభ్యర్థిగా సర్పంచ్ స్థానానికి నామినేషన్ వేసిన శ్రీకాంత్ రెడ్డి గ్రామంలో నెలకొన్న మూడు ప్రధాన సమస్యల్ని పరిష్కరిస్తానని బాండ్ పేపర్పై రాసి హామీ ఇచ్చారు. గ్రామస్తులు ఎలాంటి ప్రలోభాలకు గురికాకుండా తనకు అవకాశం ఇవ్వాలని గ్రామస్తులకు విజ్ఞప్తి చేశాడు.
బాండ్ పేపర్ చేసుకుని ఎలక్షన్లోకి వచ్చినాం, పని చేస్తాము. మరి ఊర్లో కొత్త సమస్యలు ఉన్నాయా లేవా?
ఉన్నాయి సమస్యలు. కోతులే ఫస్ట్.
పోతులే ఫస్ట్ మనకు.
గ్రామాల్లో సమస్యగా మారిన కోతుల బెడత సైతం పల్లెపోరులో ప్రధానాంశంగా మారింది. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం వెన్నంపల్లి గ్రామం గత కొద్ది కాలంగా వానరమూకల సైన్యంతో కిష్కింద కాండగా మారింది. పంచాయతీ ఎన్నికల వేళ ఇదే సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలిచిన చిరంజీవి తనను గెలిపిస్తే వానర సైన్యం నుండి విముక్తి చేస్తానని హామీ ఇస్తూ ఓట్లు అడుగుతున్నారు. తనను గెలిపిస్తే కోతుల బారి నుంచి రక్షిస్తానంటూ కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం రేకొండ గ్రామంలో స్వతంత్ర సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న అల్లేపు సంపత్ హామీ ఇస్తున్నారు. గెలిచినప్పటి నుంచి ఐదేళ్ల వరకు గ్రామంలో ఒక్క కోతి లేకుండా పట్టిస్తానని బాండు పేపర్ మీద గ్రామస్తులకు రాసిచ్చారు.
నేను కోతులు పట్టిస్తా అని ముందుకు వచ్చాను. ఐదేండ్ల వరకు ఏ కోతున్నా నన్ను మీరు నిలదీసి అడగవచ్చును. ఒకవేళ కోతులు పట్టని యెడల నేను రాజీనామా చేయడానికి కూడా సిద్ధంగా ఉంటాను. ఇది నేను అగ్రిమెంట్ రాసిచ్చిన.
మూడో విడత సర్పంచ్ ఎన్నికల నామినేషన్లకు చివరి రోజు కావడంతో సర్పంచ్, వార్డు మెంబర్ అభ్యర్థులు భాజా భజంత్రీలతో, మద్దతుదారులతో పెద్ద ఎత్తున ఎంపీడీఓ కార్యాలయాలకు తరలివచ్చారు. మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం మహమ్మద్ నగర్ గ్రామానికి చెందిన రవి యాదవ్ అనే అభ్యర్థి నామినేషన్ వేసేందుకు ధర్మసాగర్ నుంచి కౌడిపల్లి మండలం వరకు ఇరవై రెండు ఫార్చునర్ కార్లతో పాటు ఇతర కార్లు భాజా భజంత్రీలతో భారీ ర్యాలీగా వచ్చి నామినేషన్ దాఖలు చేశారు.